Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో Apsc group two preliminary exam అయితే నిన్న జరిగింది. మరి నిన్న జరిగినటువంటి గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్లో అసలు కట్ ఆఫ్ ఎంత ఉండేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా ఎన్ని మార్క్స్ వస్తే హ్యాపీగా మనం మెయిన్స్ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయొచ్చు, అదేవిధంగా ప్రిలిమినరీ ఎగ్జామ్ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠాలు ఏంటి, ఏ విధంగా మెయిన్స్కి అనేటువంటి దానికి ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఎంతమంది క్వాలిఫై అయ్యేటువంటి అంటే వేలాది మంది స్టూడెంట్స్ ఒపీనియన్ తీసుకున్నాక వాళ్ళకి మార్క్స్ అనేటువంటి ఏ విధంగా వస్తున్నాయి, మీరు మీరు సేఫ్ జోన్లో ఉన్నారా లేదా, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న దాదాపుగా నాలుగు లక్షల మంది పైనే మనకు ఎగ్జామ్ అయితే నిన్న అటెంప్ట్ కావడం జరిగింది. ఎప్పుడూ లేనట్టు విధంగా ఏపీపీఎస్సీ చరిత్రలోనే ఎప్పుడూ లేనంత అటెండెన్స్ రేట్ అనేటువంటిది వచ్చింది. కా ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కాదు, కనీసం అనుభవం ఉన్న ఎవరైనా సరే మూడు లక్షల మంది ఎగ్జామ్ రాస్తే గ్రేట్ అని అనుకున్నటువంటి పరిస్థితి. కాకపోతే మరి ఎప్పటి నుంచో నాలుగేళ్ల బట్టి, దాదాపుగా ఆరేళ్ల బట్టి ఇవ్వక ఇవ్వక ఇచ్చినటువంటి నోటిఫికేషన్, ఒక బాహుబలి రేంజ్లో హైప్ క్రియేట్ చేసి ఇచ్చినటువంటి నోటిఫికేషను, దాంతోపాటుగా పోస్టుల సంఖ్య ఎక్కువ, నిరుద్యోగత రేటు, what ever maybe అన్ని కారణాల వల్ల నిరుద్యోగులు అయితే అత్యంత మనకి ఆసక్తి చూపించినటువంటి ఎగ్జామ్ మన గ్రూప్ టూ ఎగ్జామ్ అని చెప్పుకోవచ్చు. బట్ ఆసక్తి చూపించారు, అందరూ రాశారు. బట్ బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తీవ్రమైనటువంటి నైరాశ్యంలోకి వెళ్ళడం అనేటువంటిది వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందువల్లంటే ప్రశ్నాపత్రం చూసిన తర్వాత మనం ఒక ఒక ఫిక్స్డ్ ప్యాటర్న్ ఏదైతే ఒక రెగ్యులర్ ప్యాటర్న్ ఒక స్టాండర్డ్కి మనం అలవాటు పడ్డామో దాన్ని ప్రిపేర్ అయ్యారు అందరూ కూడా. ఈవెన్ బోధించే అభ్య ఎవరైతే అధ్యాపకులు ఉన్నారో అదే స్థాయిలో బోధించారు. ఎందుకనంటే అదే స్థాయిలో క్వశ్చన్ పేపర్ మనకి ఎప్పుడు వస్తుంటుంది కాబట్టి, అలా కాకుండా బియాండ్ the limit దాటిపోతే అది రాకపోతే ఈ ఒక్క ఫ్యాకల్టీ లేదా ఒక్క ఇన్స్టిట్యూట్ అనేటువంటి అబాస్పాలు అవుతుంది. కాబట్టి అందరూ వెళ్ళేటువంటి వేలోనే అందరూ వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా దెబ్బ అవడం జరిగింది అనమాట. అంటే మీరే బాగా రాయలేదని అనుకుంటున్నారు, కానీ మీరు మాత్రమే కాదు, ఎవరు బాగా రాయలేదు. కాబట్టి కట్ ఆఫ్ ఎంత వస్తుంది అని అంటే ఒక్కొక్కరు ఒక అజంప్షన్ చెప్పేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక ప్రిడిక్షన్ చెప్తూ ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళ సమాచారం మేరకు అది చెప్పడం అయితే తప్పేమీ లేదు. అదేవిధంగా మేము కూడా మరి వేలాది మంది స్టూడెంట్స్కి కండక్ట్ చేసినటువంటి పోల్స్, వందలాది మందితో ఫోన్ కాల్స్ మాట్లాడడం, వీటన్నిటిని బేస్ చేసుకొని చూసుకున్నట్లయితే అసలు కట్ ఆఫ్ అనేటువంటిది చాలా తక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ కట్ ఆఫ్ అనేటువంటిది కొంతమంది అరవైలు చెప్తున్నారు, సిక్స్టీ ప్లస్ అంటున్నారు, సెవెంటీ ఫైవ్ ప్లస్ అంటున్నారు, పేపర్ మోడరేట్గా ఉందని అంటున్నారు. అదంతా కూడా గాంభీర్యం ప్రదర్శించడం, లేనిపోయి అంటే వాళ్ళు స్టాండర్డ్ హై స్టాండర్డ్ అని బిల్డప్ ఇచ్చుకోవడానికి తప్ప అంత సీన్ లేదు. కట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ కనుక వస్తే నాకు తెలిసి టాపర్ అవుతాడు, సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తే టాపర్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్న క్వశ్చన్ పేపర్ ఇది. కాబట్టి సెవెంటీ ఫైవ్ కట్ ఆఫ్ ఇస్తే అసలు ఒక్కడు కూడా మిగలరు అనమాట. అదేవిధంగా మనకి సుధీర్ సార్ ఇందాక మనకి ట్విట్టర్లో కూడా తెలియజేశారు, మినిమం మార్క్స్ అనేటువంటివి ఏమీ లేవు. ఎందుకంటే ప్రశ్నపత్ర స్థాయి వాళ్ళకి కూడా అర్థమైపోయింది, ప్ర ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క వినతులు కూడా వాళ్ళకి తెలిసిపోయినాయి. కాబట్టి మినిమం మార్క్స్ ఏవైతే ఓసీకి ఫార్టీ ఇలా మనకి ఏదైతే ముందు కేటాయించారో అలాంటివి ఏమీ లేవని చెప్పడంతో మీకు ఏమ ఏమర్థమవుతుంది అంటే అసలు ఆ పర్సంటేజ్ మార్క్స్ కూడా కాదు అని అర్థమవుతుంది. ఆ మార్క్స్ కూడా ఎవరికి రావు కాబట్టి ఆ పర్సంటేజ్లో కూడా మార్క్స్ రావు, వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి చాలా చాలా తక్కువ వస్తాయి, వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మేము చేసిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన దాన్ని బేస్ చేసుకొని చూసుకుంటే మీరు ఏ మార్క్స్ వస్తే, ఎన్ని మార్క్స్ వస్తే ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు మెయిన్స్కి అనుకుంటే కనుక ఫార్టీ వస్తే చాలండి. హండ్రెడ్ పర్సెంట్ ఫార్టీ వస్తే కనుక మీరు ఎవరిని ప్రశ్నించకుండా నేను క్వాలిఫై అవుతానా, నేను బీసీబీ, నేను బీసీడీ, నేను ఉమెన్, ఇట్లా ఎవరిని అడగక్కర్లేదు, డైరెక్ట్గా మెయిన్స్కి వెళ్ళిపోవడమే, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయడమే. అంతకన్నా తక్కువ వస్తే కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉండొచ్చు, ఉంటుందేమో, ఉంటుంది కూడా. కానీ అది ఇప్పుడు చెబితే తర్వాత ఏమవుతుంది అని అంటే ఇన్ కేస్ అలా రాకపోయేటువంటి అవకాశం ఉంటే తర్వాత మరి అందరూ కలిసి లోకుగా కనిపించేది ఎవర్రా అంటే మనకి యూట్యూబ్లో చెప్పేటువంటి సార్స్ అనమాట. ఈవెన్ యాస్పిరెంట్స్ వాళ్ళ మీదే కామెంట్ చేస్తారు, తోటి క్లాసెస్ చెప్పి యూట్యూబర్స్ కూడా వాళ్ళు యూట్యూబర్స్ యూట్యూబర్స్ అంటారు. వాళ్ళు ఏదో గ్రహ గ్రహాల నుంచి వచ్చిన గ్రహాంతరవాసుల్లాగా వాళ్ళు యూట్యూబ్లో వీడియో పెడితే ఎవడైనా యూట్యూబరే కాబట్టి వాళ్ళు సో యూట్యూబర్స్ అంటూ ఉంటారు అనమాట. అంటే ఎందుకంటే బాగా ఎదురుగా డైలీ కనపడుతుంటారు కాబట్టి వీళ్ళు లోకు కాబట్టి. సో ఇప్పుడు నేను బిలో ఫార్టీ అని చెప్తే కనుక ఒకవేళ జరగకపోతే మీదడిపోతారు కాబట్టి నేను సేఫ్గా తప్పించుకుంటున్నా, కానీ అంతకంటే తక్కువ వచ్చినా కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ ఫార్టీ అయితే డ్యామ్ షూర్ ఉండే ఛాన్స్ ఉంది. డ్యామ్ షూర్గా మీరు మెయిన్స్కి ప్రిపేర్ అయిపోవచ్చు, డౌట్ లేదు, ఎవరిని అడగొద్దు. మెయిన్స్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి జూలైలో ఎగ్జామ్ అని అనుకున్నా మనకి దాదాపుగా చాలా సమయం అయితే ఉంది. మీరు చూసుకున్నట్టు మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఒక నాలుగు నెలల సమయం అయితే ఉంది, నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. సో మరి ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ను బేస్ చేసుకొని మీరు నేర్చుకున్నటువంటి గుణపాఠాలు ఏంటి, ఏం నేర్చుకున్నారు అని చూసుకుంటే ఒక ఫిక్స్ ఫిక్స్డ్ ప్యాటర్న్లో మనకి ఏపీపీఎస్సీ వెళ్ళట్లేదు. ఇప్పుడు ఎవరైతే త్రీ సిక్స్టీ యాంగిల్స్లో మనం సబ్జెక్ట్ని కవర్ చేస్తామో వాళ్ళు మాత్రమే వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. ఇంతకుముందు ప్రిలిమినరీ ఎగ్జామ్ అది మనకి వందకు వంద అక్కర్లేదు, నూట యాభైకి నూట యాభై మార్క్స్ అవసరం లేదు, క్వాలిఫై అయితే చాలు, వన్ is to fifty తీసుకుంటారు. బట్ రేపు వన్ is to వన్నే తీసుకోవాలి జాబ్కి, ఎందుకంటే అక్కడ తొమ్మిది వందల మంది, ఇంతకుముందు నలభై ఐదు వేల మంది సెలెక్ట్ అయ్యారు కాబట్టి నలభై ఐదు వేల మంది సెలెక్ట్ అవుతారు కాబట్టి మనకి ఛాన్స్ వస్తుంది. నలభై వచ్చినా నలభై ఐదు వచ్చినా ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు మెయిన్స్ అలా కాదు, తొమ్మిది వందల మందినే తీసుకుంటారు, జాబ్కి ఒక్కడే తీసుకుంటారు కాబట్టి ఇక్కడ సేఫ్ స్కోర్ గివ్ స్కోర్ ఉండదు, ఎవడ హైయెస్ట్ కొడితే వాడిదే అనమాట. కాబట్టి ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. చాలామంది నైరాశ్యలోకి వెళ్ళిపోయారు, నలభై వచ్చే ముప్పై ఐదు వచ్చే కాదు, ఖచ్చితంగా మీకు మాత్రమే నలభై కాదు, అందరికీ అదే మార్క్స్ వచ్చాయి. మీరు మాత్రమే డిసప్పాయింటెడ్గా రాయాలి, అందరూ అదే రాశారు. కొత్తగా ప్రిపరేషన్ మొదలుపెట్టినోడు ఎలా రాశాడో ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ఓ పాత ప్యాటర్న్లో చదివేవాడు కూడా అలాగే రాశాడు. కాబట్టి కొత్త పాత అనేది డిఫరెన్సే లేదు. కానీ మనం పోస్ట్ పోన్ అడిగారు చాలామంది, ఒక ఇదే ఎగ్జామ్ ఇదే క్వశ్చన్ పేపర్ ఇచ్చి వన్ ఇయర్ పోస్ట్ పోన్ చేసినా వచ్చేటువంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు, ఇదే విధంగా రాస్తాం మనం. ఎందుకంటే ప్యాటర్న్ అది మొత్తం కూడా స్ట్రక్చర్ అయితే డిఫరెన్స్ వచ్చేసింది కాబట్టి. కాబట్టి ఇప్పుడు ఇది దీన్ని ఆ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి. ఈ ప్రిలిమినరీ ఏ విధంగా ఉందో దాన్ని బేస్ చేసుకొని మీరు మెయిన్స్కి ప్రిపేర్ అయితే తప్ప మెయిన్స్ని క్లియర్ చేయలేరు. మీరు చూసినట్లయితే అంటే ఇప్పుడు ఏదైతే పాత ప్యాటర్న్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్లాసెస్ తీసుకోవాలనుకుంటున్నారు, అవుట్డేటెడ్ క్లాసెస్ అంటే ఈ ప్రిలిమినరీ కంటే ముందు క్లాసెస్ ఏమైనా తయారు చేసేసి ఉన్నాయనుకోండి, ఆ క్లాసెస్ డంప్ చేసి మీకు ఇచ్చేస్తే ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ప్యాటర్న్ మారిపోయింది. ఆ టైప్ ఆఫ్ ఎగ్జామ్స్ మీకు ఇప్పుడు పెట్టేసి అవే టెస్ట్ సిరీస్లు అంటే ఇప్పుడు ఉపయోగం ఉండదు, ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దేన్ని బేస్ చేసుకుని ఎవరైతే తయారు చేస్తున్నారో, ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని క్వశ్చన్స్ ఆ విధంగా ఫ్రేమ్ చేస్తున్నారో అవి బెస్ట్ అవుతాయి. కాబట్టి వాళ్ళ అట్లాంటివి సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు చూసినట్లయితే మనకి హిస్టరీ, జాగ్రఫీ, సొసైటీ మనకి ప్రిలిమినరీలో చూసుకున్నట్టయితే కేవలం ఒకే ఇద్దరే ఇద్దరు ఫ్యాకల్టీస్కి కానీ ఇద్దరే ఇద్దరు రెండు బుక్స్కి కానీ అవకాశం ఉంది. మా బుక్స్లోంచి వచ్చాయి, మా ఫ్యాక మా క్లాసెస్ నుంచి వచ్చాయి అని చెప్పుకోవడానికి హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ చెప్పేటువంటి సార్స్ కానీ వాళ్ళ బుక్స్ కానీ. బట్ మిగిలిన వాళ్ళు ఎవరైనా కనుక మా బుక్ నుంచే వచ్చాయి అని సొసైటీ కనుక ఎవరైనా చెప్పినా, నా క్లాసెస్ నుంచే వచ్చాయి బిట్స్ అని కరెంట్ అఫైర్స్ కానీ లేదంటే రీజనింగ్ కానీ ఎవరైనా చెప్పినా వాళ్ళంతా కూడా మిమ్మల్ని మోసం చేస్తున్నట్టు. అంత సీన్ లేదు, ఎవరీ రాలా, ఎవరి బుక్లో రాలా, అలా ఫ్రేమ్ చేశారు క్వశ్చన్ పేపర్. బట్ రేపు నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి, ఐదు సబ్జెక్టులు కాస్త నాలుగు అయ్యాయి. ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటువంటిది ఎలా అంటే సేమ్ ప్రిలిమినరీ బేస్ చేసుకుని త్రీ సిక్స్టీ యాంగిల్లో ముఖ్యంగా ఎన్సీఈఆర్టీస్. ఇంతకుముందు నేను ఎన్సీఈఆర్టీస్ ఎప్పుడైతే వన్ మంత్ బిఫోర్ ప్లాన్ చెప్పినప్పుడు ఇప్పుడు ఎన్సీఆర్టీల జోలికి వెళ్ళొద్దని చెప్పాం, ఎందుకంటే టైం లేదు కాబట్టి. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు సొసై పాలిటీ చదవాలనుకున్నప్పుడు ముందు ఎన్సీఈఆర్టీస్ చదవండి, తర్వాత ఒక మెయిన్ తెలుగు అకాడమీ బుక్, ఆ తర్వాత ఒక మెయిన్ ఆధార్ బుక్. అదేవిధంగా ఎకానమీ కూడా ఎన్సీఈఆర్టీ, సర్వే, బడ్జెట్, స్కీమ్స్, ఆ తర్వాత మెయిన్ ఆధార్ బుక్. ఒక ఆధార్ ఏదైనా మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు. అలా ముందు ఎన్సీఈఆర్టీస్ నుంచి ఫౌండేషన్ చేసుకొని వెళ్ళాల్సిందే తప్ప ఇక మనం పాత ప్యాటర్న్లో వెళ్ళిపోవడము అది ఏమీ కుదరదు. ఈసారి మొత్తం మారిపోయింది. దీన్ని బేస్ చేసుకుని మార్పులకు అనుగుణంగా మనం మారితే విజేతలు అవుతాము, మోస పద్ధతిలో ఉండిపోతే విజేతలు కాము. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నలభై వస్తే సేఫ్ హండ్రెడ్ పర్సెంట్. మీరు ప్రిపరేషన్ పుస్తకాలు తీసి దులపండి, ఎన్సీఈఆర్టీలు తీసుకోండి, లేదా స్కూల్ బుక్స్ తెలుగు మీడియం వాళ్ళు స్టేట్ బుక్స్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించి మేము కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనుకుంటున్నాం. ఎన్సీఆర్టీస్తో క్లాసెస్ స్టార్ట్ చేసి ఫస్ట్ ఫౌండేషన్ అంటే ఎన్సీఈఆర్టీ, తర్వాత తెలుగు అకాడమీ, దాని తర్వాత ఒక fixed standard Adarsh books base చేసుకొని classes, test series, daily mentorship ఇలా మనం ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో ప్లాన్ చేస్తున్నాము. దాంట్లో కనుక జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. విధి విధానాలు మీకు మార్చి రెండో తారీఖున మీకు తెలియజేస్తాం. మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా నో ప్రాబ్లం, మీరు సొంతంగా ప్రిపేర్ అయినా పర్వాలేదు. బట్ కొత్త పద్ధతిలో ప్రిపేర్ అవ్వండి, ఎన్సీఆర్టీస్ని బేస్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి. ఒక పాత మూస పద్ధతిలో ప్రిపేర్ కాకండి, ఒక బుక్కి ఫిక్స్ అవ్వద్దు ఈసారి నుంచి, ఎందుకంటే టైం ఎక్కువ ఉంది కాబట్టి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫార్టీ ప్లస్ వస్తే మాత్రం కళ్ళు మూసుకొని ప్రిపేర్ అవ్వండి, ఎవరిని అడగొద్దు. ఇక కట్ ఆఫ్ల గురించి ఎదురు చూడొద్దు. అరవైలు డెబ్బైలు కట్ ఆఫ్లు పేపర్ ఈజీగా ఉందని చెప్పేవాళ్ళు, మా క్లాస్ నుంచి ముఖ్యంగా అంటే రెండు సబ్జెక్ట్స్ జాగ్రఫీ, హిస్టరీ రెండు పక్కన పెట్టేసి మిగిలిన ఏ సబ్జెక్ట్ అయినా నా క్లాస్ నుంచి అన్ని మా అన్ని క్వశ్చన్స్ వచ్చేసాయి, నా మెటీరియల్ నుంచి అన్నీ వచ్చేసాయి అంటే అసలు వాళ్ళు నమ్మొద్దు, వాళ్ళు మోసం చేస్తున్నారని అర్థం. కాబట్టి అంటే మోసం చేస్తున్నారని కాదు, ఎందుకంటే ప్యాటర్నే మొత్తం మార్చేసి ఇచ్చింది కాబట్టి ఏపీపీఎస్సి. సో అవన్నీ కూడా అబద్ధం అవుతాయి ఖచ్చితంగా. కాబట్టి మార్పుకు అనుగుణంగా కనుక మీరు ప్రిపేర్ అయితే, ఇప్పుడు మార్పుని మీరు అర్థం చేసుకొని కనుక ప్రిపేర్ అయితే చాలా ఈజీగా జాబ్ కొట్టేటువంటి అవకాశం ఉంది. సో ఏదో డిసప్పాయింట్ అయితే అవ్వద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఫార్టీ వచ్చినా చాలు. మీకు మాత్రమే ఇలా పేపర్ రాలేదు, అందరికీ ఇలాగే పేపర్ వచ్చింది. మీరు మాత్రమే తక్కువ మార్క్స్ రాలేదు, అందరికీ తక్కువ మార్క్స్ వచ్చాయి. అంటే మార్పు మనం ఊహించలేదు, మార్పుని మనం అర్థం చేసుకోలేదు. బట్ ఇప్పుడు జరిగింది కాబట్టి దీన్ని అర్థం చేసుకొని అప్డేటెడ్గా ఉంటే మీరు జాబ్ జాబ్ కొట్టేటువంటి ఛాన్స్ ఉంది. ఫార్టీ ప్లస్ వచ్చాయా అసలు ఎవరిని అడగొద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక ఎకానమీ క్లాసెస్ రేపు నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వస్తాయి, ఫాలో అవ్వండి. Thank you.